అప్పుడు ఏముండంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మమే రక్షిస్తుందనే సామెత ఉండే. ఇప్పుడు ధర్మం కాపాడబడుతుంది దేనివల్ల? రాజకీయం నుంచే కాపాడబడుతుంది. అది వచ్చేసింది ఇప్పుడు. దాని ట్రాప్లో పడిపోయినాం మనం అందరం. ఏమున్నా రాజకీయమే, ఏమున్నా రాజకీయమే, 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 రాజకీయమే. ఆఖరికి ఒక హాస్పిటల్లో మంచి ట్రీట్మెంటు, ఎన్ని డబ్బులున్నా సంబంధం లేదాడా, మంచి ట్రీట్మెంట్, కాస్ట్లీ ట్రీట్మెంట్ కావాలన్నా పొలిటికల్ రికమెండేషన్. ఒక పిల్లాడికి మంచి సీట్ రావాలన్నా డబ్బుండక్కర్లా, ఎన్ని కోట్లు ఇస్తామని ఇయ్యరు, ఓన్లీ పొలిటికల్ రికమెండేషన్తోనే మంచి సీట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, రాజకీయం అనే బాణం ఎంత పనిచేస్తుంది చూడు. అందుకే దీన్ని పెట్టుకోండి, ధర్మం కోసం మాత్రం తప్పకుండా ప్రశ్నించండి. ఒకవేళ ప్రశ్నించకపోతే భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పున్నా? నీ పెండ్లం ముత్తైదు గాజు దొడగదు, రెండ గాజు దొడగదు, రెండు.